స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు 4.5 సెంట్లు స్థలం ఒకటి అమ్మకానికి వచ్చిందండి. 30 అడుగుల వెడల్పు, 66 అడుగుల పొడవుతో ఉత్తరముఖం అండి. మరి స్థలం ఎక్కడంటారా? మన మైదుకూరు రోడ్డు నుండి 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఉంది కదండి, బైపాసు, బస్సులు తిరుగుతూ ఉంటాయి పాత బస్ స్టాండ్కి పోయేటి. మరి ఈ రోడ్డులో మూడవ కాలనీ అంటారండి దీనికి. ఈ మూడవ కాలనీ రోడ్డులో స్ట్రైట్గా వెళ్తే మనకు 2 టౌన్ పోలీస్ స్టేషన్ దాటుకుంటూ చుట్టుపక్కలంతా కూడా మంచి కమర్షియల్ రూములు, కమర్షియల్ షాపులు ఉన్నాయండి. మరి షాపులను దాటుకుంటూ ముందుకు వెళ్తే మరి మూడవ కాలనీకి సంబంధించిన పార్క్ ఒకటి వస్తుందండి. చూసారా, ఇదంతా కూడా మనకు 2 టౌన్ బైపాస్ రోడ్ అంటారండి దీనికి. ఇదంతా మూడవ కాలనీ. ఇక్కడంతా కూడా మంచి మంచి కమర్షియల్ షాపులు, కమర్షియల్ బిల్డింగ్సు, ఇక్కడ స్నేహ రెసిడెన్సీ అని చెప్పేసి ఒక మంచి లాడ్జ్, ఇవన్నీ కూడా బాగా డెవలప్ అవుతున్న రోడ్ అండి ఇది. చుట్టుపక్కలంతా కూడా పెద్ద రోడ్ అండి ఇది. మైదుకూరు రోడ్డు తర్వాత ఈ రోడ్డే బాగా డెవలప్ అవుతుంది. మరి ఇదేనండి పార్క్ ఇది. ఈ పార్కు చూశారు కదా, మరి ఇక్కడంతా కూడా కార్లు కూడా, ఇక్కడ ట్యాక్సీ స్టాండ్ కూడా ఉంటుందండి. మరి ఈ పార్క్ రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి. ఈ రోడ్డును దాటుకుంటూ అలాగే లోపలికి వెళ్తే మనకు కొప్పరపు భీమయ్య కాలనీ అని ఒకటి వస్తుందండి. మరి ఆ కాలనీ చూసారా, కొప్పరపు భీమయ్య కాలనీ అని. మళ్ళీ ఈ కాలనీలో నుంచి మనము ఈ బోర్డు నుంచి పక్కనే లెఫ్ట్కి వెళ్తే లోపలంతా కూడా మంచి మంచి భవనాలు ఉన్నాయండి, నివాస స్థలాలు మొత్తం కూడా. మరి ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా లెఫ్ట్కి తీసుకొని మరి అలాగే స్ట్రైట్గా వెళ్తే కనుక చుట్టుపక్కలంతా కూడా మంచి ఇల్లు ఉన్నాయండి. మరి ఇక్కడితో మూడవ కాలనీ స్టాప్ అయిపోతుందండి. మరి ఇక్కడేనండి స్థలము. మనకు 4.5 సెంట్లు స్థలం ఉందండి ఉత్తరం ముఖానికి. వర్షాలు పడినాయి కాబట్టి కొంచెం పిచ్చి చెట్లన్నీ మొలిచినాయండి. మొత్తం క్లీన్ చేపించి స్థలం కొలతలు పెట్టించి ఇస్తారండి. చూసారా, ఈ పోల్లు ఉన్నాయి కదండి. ఇది మెయిన్ రోడ్డు నుంచి రెండో బిట్టేనండి. మరి స్థలము 4.5 సెంట్ అండి. ఉత్తరం ముఖము, 30 అడుగుల వెడల్పు, 66 అడుగుల పొడవు ఉందండి. మరి కావలసిన వాళ్ళు ZIARY PROPERTIES వారికి ఫోన్ చేయండి, మంచి రేటుకి ఇప్పిస్తానండి. ఓనర్ అయితే 8 లక్షలు చెబుతున్నారు. రండి, మీరు చూడండి, చూసిన తర్వాత మంచి ధరకు బార్గెన్ చేసి ఇప్పిస్తానండి. స్థలం మొత్తం క్లీన్ చేపించిస్తారండి. మరి అలాగే మీ ప్రాపర్టీస్ ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మరి అలాగే మా పేజ్ని ఫాలో అయిపోండి. మరి అలాగే మా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ZIARY PROPERTIES, Proddatur.